ఏపీఎస్పీ బెటాలియన్స్కు ఎంపికైన రెండు వందల ఎనిమిది స్టైపెండరీ క్యాడెట్ ట్రైనీ పోలీసు కానిస్టేబుళ్లు శిక్షణ కార్యక్రమ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విశాఖపట్నం రేంజ్ డీఐజీ శ్రీ గోపీనాథ జట్టి ఐపీఎస్ గారు ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ కార్యక్రమాన్ని డిసెంబరు ఇరవై రెండున పోలీసు పరేడ్ గ్రౌండులో ప్రారంభించారు. ఈ సందర్భంగా విశాఖపట్నం రేంజ్ డీఐజీ శ్రీ గోపీనాథ జట్టి ఐపీఎస్ మాట్లాడుతూ సమాజం పట్ల, నేరాల నియంత్రణ పట్ల పోలీసులకు గురుతరమైన బాధ్యత ఉందన్నారు. శిక్షణకు వచ్చిన వారిలో చాలామంది విద్యావంతులు ఉన్నారని, శిక్షణలో చెప్పిన అన్ని విషయాలను క్షుణ్ణంగా తెలుసుకుని అన్ని రంగాల్లో రాణించి విధి నిర్వహణలో నిపుణులుగా మారాలన్నారు. సాంకేతికతను వినియోగించుకుని నైపుణ్యాన్ని మెరుగుపర్చుకుని ఏ విభాగంలోనైనా ఎక్కడైనా పనిచేసేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలన్నారు. జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ మాట్లాడుతూ పోలీసు శాఖలో ఉన్నప్పటికీ అందరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు విభాగానికి చెందిన వారమేనన్న విషయాన్ని మరువవద్దన్నారు. ప్రతి అంశంలోనూ నైపుణ్యం సాధించి సైబరు నేరగాళ్లను అరికట్టే సైబర్ వారియర్స్గా మారాలన్నారు. మారుతున్న నేరాలకు అనుగుణంగా ఉన్నతాధికారులు శిక్షణలో మార్పులు చేశారని, వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు.